ప్రయాణికుల రక్షణ, మాదక ద్రవ్యాల అక్రమ రవాణాను అరికట్టడం కోసం రామగుండం పోలీసుల ఆధ్వర్యంలో శుక్రవారం రామగుండం రైల్వే స్టేషన్లో తనిఖీలు నిర్వహించారు. ఈ మేరకు రామగుండం రైల్వే స్టేషన్ సోదాలు నిర్వహించి అనుమానితులను చెక్ చేశారు. ఈ సందర్భంగా రామగుండం సీఐ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ రామగుండం సిపి అంబర్ కిషోర్ ఝా, పెద్దపల్లి డీసీపీ కరుణాకర్, గోదావరిఖని ఏసీపీ మడత రమేష్ ఆదేశాల మేరకు రామగుండం రైల్వే స్టేషన్ తనిఖీలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. ప్రయాణికులను భద్రత కల్పించడం, రైల్వే మార్గం ద్వారా అక్రమ రవాణాను అరికట్టడం, గంజాయి మాదక ద్రవ్యాల నియంత్రణ కోసం ఈ సెర్చ్ చేయడం జరిగిందన్నారు.
గారి ఆదేశానుసారంగా ఈరోజు రామగుండంలోని ఉన్నటువంటి రైల్వే స్టేషన్ని సెర్చ్ చేయడం జరిగింది. దీనికి మా సర్కిల్ స్టాఫ్, అలాగే రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ నుంచి ఇన్స్పెక్టర్ గారు, వాళ్ళ సిబ్బంది మరియు జీఆర్పి నుండి వాళ్ళ సిబ్బంది, అలాగే డాగ్ స్క్వాడ్ మరియు బీడీ టీమ్ తోటి ఈరోజు రైల్వే స్టేషన్ అంతా కూడా తనిఖీ చేయడం జరిగింది. గాంజాయి రవాణా పైన మరియు మిగతా వాటిపైన కూడా మేము ఎక్కడ అంతా కూడా చెక్ చేయడం జరిగింది. సో ఈ ప్రోగ్రామ్కి కోఆపరేట్ చేసిన మా సిబ్బందికి అలాగే స్టేషన్ మాస్టర్ గారికి ధన్యవాదాలు.